నమస్తే, welcome to Political Bridge. Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వంపై ఫిఫ్టీ వన్ పర్సెంట్ ప్రజలు మాత్రమే సంతృప్తిగా ఉన్నారు, మిగతా ఫార్టీ నైన్ పర్సెంట్ ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అని పదే పదే చెప్తూనే ఉన్నారు కదా. కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలి, వాళ్ళ వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని ఎన్నిసార్లు చెప్పినా కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ పనితీరు మార్చుకోవడం లేదు. చాలా వరకు ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి తలనొప్పిగా మారారు. ఈవిడ తెలుగుదేశం పార్టీకి ఫైర్ బ్రాండ్, మొదటిసారిగా గెలిచిన ఎమ్మెల్యే. ఇప్పుడు నియోజకవర్గంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి ప్రజల దగ్గర నుంచే డబ్బులు చందాల రూపంలో వసూలు చేస్తున్నారు. అంతేకాదు, కడపలో ఉండే ధనిక వర్గాల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాము, ప్రతి ఒక్కరూ చందాల రూపంలో డబ్బులు ఇవ్వండి అని బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే కడపలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులకు సహాయంగా ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నాము. రెండు వేల పద్దెనిమిదిలోనే మేము దాదాపుగా పర్సనల్గా యాభై లక్షల డబ్బులు ఖర్చు చేశాము. ఇప్పుడు నిధుల కొరత ఏర్పడడంతో ప్రజల దగ్గర నుంచే చందాలు వసూలు చేసి ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని సమర్థించుకుంటున్నారు, బహిరంగంగా మాట్లాడుతున్నారు. మేము కడపలో ఉండే ధనిక వర్గాల నుంచే డబ్బులు వసూలు చేస్తున్నాము, మేము వసూలు చేసే డబ్బులకి అకౌంటబిలిటీ ఉంటుంది అని చెప్పి బహిరంగంగా మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు కదా. దీనిపై ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేస్తున్నాయి. మీరు ఎలక్షన్ హామీలో ప్రజల దగ్గర నుంచే డబ్బులు వసూలు చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పలేదు కదా. ఇప్పటికే ప్రజలు కూడా చెత్త పన్ను రూపంలో మరియు వాటర్ ట్యాక్స్ మరియు హౌస్ ట్యాక్స్ అని చెప్పేసి కరెంటు బిల్లు ఇలా పన్నుల రూపంలో ప్రభుత్వానికి డబ్బులు కడుతున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ నియోజకవర్గ అభివృద్ధి గురించి ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై ప్రజలు కూడా విమర్శలు చేస్తున్నారు. మా దగ్గర నుంచి డబ్బులు ఎందుకు వసూలు చేయడం, ప్రభుత్వం నుంచి ఫండ్స్ రిలీజ్ చేసి నియోజకవర్గానికి అభివృద్ధికి ఉపయోగించారు కానీ ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అంతేకాదు, వీళ్ళు ఒక హాస్పిటల్ వాళ్ళని పది లక్షల వరకు డబ్బులు డిమాండ్ చేశారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు వల్ల మొత్తం కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అంతేకాదు, కృష్ణా జిల్లాలో ఒక ఎమ్మెల్యే పిఏ అవినీతికి పాల్పడడం విషయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిపై ప్రజల దగ్గర నుంచి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. ఇదివరకు కూడా ప్రోటోకాల్ విషయంలో కూడా ఒక వివాదం వచ్చింది. ఇలా కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యేల పనితీరు వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో కూడా అసంతృప్తి పెరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేల అవినీతి ఇంకా మార్చుకోవడం లేదు, వన్ టైం ఎమ్మెల్యేలుగా మెరుగు మిగులుతారు అని ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎన్నిసార్లు హెచ్చరించినా గానీ కొంతమంది ఎమ్మెల్యేల వాళ్ళ పనితీరు మార్చుకోవడం లేదు. అంతేకాకుండా కృష్ణా జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే పిఏ ఎమ్మెల్యేకే తెలియకుండా పది కోట్ల వరకు అవినీతి చేశారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ప్రకాశం జిల్లాకు చెందిన ఎమ్మెల్యే అయితే అమ్మాయి విషయంలో ఏ విధంగా ప్రవర్తించాడో చూసాం. దీనివల్ల కూడా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. గుంటూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే వ్యాపారస్తుల దగ్గర నుంచి కమిషన్ల రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు అని ఆరోపణలు కూడా ఉన్నాయి. కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు వల్ల, మరి కొంతమంది ఎమ్మెల్యేల ప్రవర్తన వల్ల, మరి కొంతమంది ఎమ్మెల్యేలు డబ్బులు కమిషన్ల రూపంలో తీసుకొని ప్రజల్ని హింసిస్తున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. దీనివల్ల కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందువల్లనే ప్రభుత్వం కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో కూడా అసంతృప్తి వ్యక్తమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గారు పదే పదే మీరు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగలొద్దు, ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరచుకోండి అని ఎన్నిసార్లు చెప్పినా కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ పనితీరు మాత్రం మార్చుకోవడం లేదు. వీళ్ళ వల్ల మొత్తం కూటమి ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.